చంపాపేటలోని శ్రీ త్రివేణి పాఠశాల FUSION FIESTA 2025 annual cultural ఫెస్ట్ను ఘనంగా న్యూ హొరైజన్ బ్లాక్లో నిర్వహించారు. FUSION FIESTA 2025 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి మాలవరపు బాలలత, civils mentor, CSBIS academy school director మరియు కరస్పాండెంట్ గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. చిన్నారి విద్యార్థిని విద్యార్థులు 2024 నుండి 25 విద్యా సంవత్సరంలో నేర్చుకున్న పాఠ్యాంశాలను కళ్లకు కట్టినట్టుగా యోగా, ఏఐపై అవగాహన, బతుకమ్మ, బుర్రకథ, ట్రైబల్ డ్యాన్స్, సృష్టి రహస్యం డ్రామా రూపంలో నృత్య ప్రదర్శనలతో తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆకట్టుకున్నాయి. అనంతరం ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి, మాలవరపు బాలలత, సివిల్స్ మెంటర్, సిఎస్బిఐఎస్ అకాడమీ ఆధ్వర్యంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు వారి తల్లిదండ్రుల సమక్షంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ సురేందర్ రెడ్డి, పాఠశాల ప్రిన్సిపల్ శారద, ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
డయాగ్రామ్స్ ఇవన్నీ కూడా టీచర్స్ ఎంకరేజ్ చేస్తూ పిల్లల్ని రోల్ మోడల్స్ లాగా టీచర్స్ బిహేవ్ చేస్తారనమాట. అంటే పిల్లలకి ఫస్ట్ టీచర్ ఎవరంటే ఆ టీచరే స్ఫూర్తిదాయకం అవుతారు. కాబట్టి టీచర్ ఎంకరేజ్మెంట్ అనేది పిల్లలకి చాలా ఎక్కువ ఇక్కడ శ్రీ త్రివేణి టాలెంట్ స్కూల్లో ఉంది. శ్రీ త్రివేణి స్కూల్ FUSION FIESTA cultural ఫెస్టివల్కి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా డిసిప్లైన్డ్గా మన కల్చర్ని ఉట్టిపడేటట్టు రెడీ అయ్యారు, డాన్సెస్ చేస్తున్నారు. చాలా పెద్దగా ఈవెంట్ జరుగుతుంది. త్రివేణి స్కూల్ అనేది శ్రీ త్రివేణి స్కూల్ 1987లో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. రీసెంట్గా చూస్తే ఇక్కడ రిజల్ట్స్ అనేవి లాస్ట్ ఇయర్ కూడా GPA 10 out of 10 7 క్యాండిడేట్స్కి వచ్చిందనమాట. అంతేకాదు, ఈ స్కూల్లో ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ప్రిన్సిపల్ కానీ ఇక్కడ కరస్పాండెంట్ గారు కానీ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్స్ కూడా చాలా వరకు ఇస్తున్నారు అనమాట. ఈ స్కూల్లో ముఖ్యంగా చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా చాలా డిసిప్లైన్గా చాలా వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ నేర్చుకోవడం, స్టడీసే కాదు, అకాడమిక్ స్టడీసే కాదు, కరికులంలో భాగంగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏదైతే డాన్సెస్, ఆర్ట్, మ్యూజిక్, తర్వాత స్పోర్ట్స్ కానీ ఈవెంట్స్ కానీ మిగతా వాటిలో పార్టిసిపేట్ చేయడం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్టాఫ్ కానీ మరియు కరస్పాండెంట్ సార్ కానీ వీళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా స్టూడెంట్స్ని ఆర్గనైజేషన్ స్కిల్స్ కానీ ఎంకరేజ్మెంట్ కానీ వీళ్ళ యాక్టివిటీస్లో వీళ్ళకి ఎలా నేర్పించడం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. కంగ్రాచులేషన్స్ గోవర్ధన్ రెడ్డి గారు, నాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మీ పిల్లల్ని చూడటం కూడా చాలా హ్యాపీగా ఉంది. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, అంటే చిన్న స్కూల్ స్థాయి పిల్లలు ఎవరైతే third class, fourth class, fifth class, sixth class ఈ స్టాండర్డ్ పిల్లలు కూడా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇక్కడ కనిపిస్తోంది. వీళ్ళందరినీ చూసి మేమందరం చాలా సంతోషపడుతున్నాం. ఇంకా మీ స్కూల్ పైకి రావాలని, త్రివేణి స్కూల్, శ్రీ త్రివేణి స్కూల్ ఇక్కడ ఉన్న చంపాపేటలో ఉన్న స్కూల్ ఇంకా పైకి రావాలని చెప్పి, ఇక్కడ ఉన్న బ్రాంచెస్ కూడా మీరు అద్భుతంగా నడపాలని, ఇంకా బెస్ట్ రిజల్ట్స్ కూడా ఇంకా ముందు ముందు వస్తాయని చెప్పి ఈ డిసిప్లిన్ చూస్తే నాకు అర్థమవుతుంది. Thank you అండి.
మేడం, పేరెంట్స్ కి మీరు ఇచ్చే
ఎవరైతే పేరెంట్స్ ఉంటారో పిల్లల గ్రేడ్స్, ర్యాంక్స్ మాత్రమే చూడొద్దు. అన్ని యాక్టివిటీస్, హోలిస్టిక్ యాక్టివిటీస్. చాలా వరకు మనం చూసాం కదా, విపరీతమైన కార్పొరేటైజేషన్ అయిన ఈ తరుణంలో పేరెంట్స్ మరీ విపరీతంగా మార్నింగ్ టు నైట్ చదువుపైన రుద్దకుండా, పొద్దున్న 4ంటికి లేపి రాత్రి 10ంటికి కూడా హోంవర్క్ చేయించకుండా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ, ఎకో సెన్సిటివ్ సిటిజన్స్ కానీ, అంతేకాదు స్పోర్ట్స్, ఈవెంట్స్, గేమ్స్, కల్చరల్ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేయించడం కానీ. ఇప్పుడు ఈరోజు చూడండి, ఈ ఫ్యూజన్ ఫియస్టాకి చాలా మంది పేరెంట్స్ కూడా కనిపిస్తారు, చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చారనమాట. పిల్లల్ని ఇలాంటి వాటిలో ఎంకరేజ్ చేయడం వల్ల మన కల్చర్ తెలుస్తుంది. ముఖ్యంగా ఇందాక నేను వింటున్నాను తెలంగాణ కల్చర్ గురించి, తెలంగాణ డాన్సెస్, ఆర్ట్ ఫామ్స్ గురించి చాలా అద్భుతంగా స్పీచ్ ఇస్తున్నారు ఇక్కడ స్టూడెంట్స్ అన్నమాట. పేరెంట్స్ కేవలం చదువు మాత్రమే కాదు, ప్రపంచ జ్ఞానం, వాల్యూ సిస్టమ్. అండ్ ఈ స్కూల్లో ముఖ్యంగా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ కల్చరల్ ఫెస్టివల్ కూడా చాలా మంది పేరెంట్స్ పెద్ద సంఖ్యలో పార్టిసిపేట్ చేశారు. అండ్ ఓన్లీ గ్రేడ్స్, మార్క్స్ మాత్రమే కాదు, పిల్లలు హోలిస్టిక్ డెవలప్మెంట్ మీద స్కూల్ ఫోకస్ చేస్తుంది కాబట్టి పేరెంట్స్ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ఇంకా పిల్లల్ని అన్ని రకాల యాక్టివిటీస్ లో ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
టీచర్స్ గురించి.
ఈరోజు త్రివేణి స్కూల్ వాళ్ళ ఫ్యూజన్ ఫిస్టాకి వచ్చాము. చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా చాలా స్కూల్స్ చూస్తాము, కార్పొరేట్ హార్స్ రేసెస్లో పిల్లల్ని తయారు చేస్తూ ఉంటారు. బట్ శ్రీ త్రివేణి స్కూల్లో వాళ్ళ తాలూకా లోగోలోనే విద్యాదాత వినయం అని ఉంటుంది. అంటే ఎడ్యుకేషన్ బ్రింగ్స్ హ్యూమిలిటీ, అది మన గ్రౌండ్ చేస్తుంది. అది సిద్ధాంతంగా వీళ్ళు పాటిస్తూ పిల్లల్ని ఓవరాల్ గ్రోత్లో బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లల్ని చూస్తే ఏ రకమైన భయము, స్కూల్ ప్రిమైసెస్లో టీచర్లు ఏమంటారో, ప్రిన్సిపల్ గారు ఏమంటారో అన్న భయం కనిపించడం లేదు, which is very important ఈ రోజుల్లో. పిల్లలు ఎదగాలి అంటే bodily కాదు,
Hello. Now you're having Srimati Mallavarapu Balalata Madam as our chief guest, a former deputy.
mind, body and soul మూడు రకాలుగాను ఎప్పుడూ పర్ఫార్మెన్స్ చేయాలి. సో టీచర్స్ని, పేరెంట్స్ని ఒక యూనిట్గా వర్క్ చేస్తే బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఈ అవకాశాన్ని తీసుకుని వాళ్ళు అన్ని రకాలుగాను అవకాశాన్ని తీసుకుని గ్రో అవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ స్కూల్కి శుభాకాంక్షలు చెప్తూ.
మేడం, కోడింగ్ అండ్ ఏఐ గురించి కొద్దిగా మీరు పిల్లలకి ఇచ్చే.
సో ఈ స్కూల్లో కల్చరే కాకుండా ఓవరాల్ గ్రోత్లో భాగంగా టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కోడింగ్ని కూడా చెప్తున్నారు. యాక్చువల్గా పిల్లలు మనం చూస్తుంటే ఎప్పుడు మొబైల్ ఫోన్స్లో ఉంటూ ఉంటారు.
Yeah, ma'am. And we are extremely sorry.
So చూస్తే కనుక.
We are really honored to have Mallavarapu Balalata Madam once again, a former deputy director for